Mukunda jewellery Republic sale. విఏపై flat 10% off, making charges లేవు. డైమండ్స్, గోల్డ్, సిల్వర్ ఇప్పుడే రండి.
హాయ్, హలో, నమస్తే, welcome to popular TV. ప్రస్తుతం మన కరీంనగర్లో ఎక్కడ చూసినా మున్సిపల్ ఎన్నికల విషయమే చర్చించుకోవడం జరుగుతుంది. అయితే మున్సిపల్ ఎన్నికల విషయం సంబంధించిన డేటు రావడంతో నిన్నటి నుంచే మన మున్సిపల్ ఆఫీసులో ఆయా కర్తలు వచ్చి వాళ్ళ నామినేషన్ వేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం మన పక్కన కోట శ్యామ్ కుమార్ గారు ఉన్నారు. కోట శ్యామ్ కుమార్ కూడా పోటీ చేయబోతున్నారు. సో అతన్ని కూడా మనం కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము. నమస్తే శ్యామ్ గారు.
నమస్తే అండి.
శ్యామ్ గారు, మిమ్మల్ని అడిగే ముందు ఒక చిన్న క్వశ్చన్. భారతీయుడు అన్న పదం అంటే ఆ పదం వింటేనే ప్రతి ఒక్క మనిషికి మనకి ఒంట్లో ఒక రకమైన వైబ్రేట్ అవుతా ఉంటది. ఆ పదంలో ఒక వైబ్రేట్ ఉంటుంది. దానికి అంటే మీ ముందు భారతీయుడు కోట శ్యామ్ కుమార్ అంటేనే అందరికీ తెలుసు. అది ఎలా వచ్చింది?
అది ప్రజలు ఇచ్చిందే అండి. నేను ప్రశ్నించే తత్వాన్ని చూసి చాలా మంది ప్రజలు భారతీయుడు భారతీయుడు అని పిలుస్తుండే, అదే కంటిన్యూషన్ గా వచ్చింది మేడం.
అంటే మీకు రాజకీయాల వైపు ఇంట్రెస్ట్ ఉందని కొంచెం మాకంటే కొంతవరకు అర్థమైంది. మీరు నామినేషన్ వేస్తున్నారా?
ఆల్రెడీ నేను 21వ డివిజన్ నుంచి నామినేషన్ వేసాను అండి. ఇప్పటికీ 6 సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీ కూడా చేశాను, 2 సార్లు ఎంపీ కూడా చేశాను. రాజకీయాల్లో యువకులు ఉండాలి అనేది నా లక్ష్యం. అది పార్టీలకు అతీతంగా. ఇంకెన్ని సంవత్సరాలు పార్టీల జెండాలు వాళ్ళ భుజాల మీద మోస్తారు యువకులని నా బాధ యాక్చువల్లీ. ఎందుకంటే మనం మోస్తే జాతీయ జెండానే మన భుజాల మీద మోయాలి తప్ప ఏ పార్టీ జెండాను కూడా మనం భుజాల మీద మోయకూడదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తుంటారు ప్రతి వార్డులో కూడా ఒక్కొక్క సీటు కోసం ఏ పార్టీ తీసుకున్నా, అది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఏది తీసుకున్నప్పుడు కూడా నలుగురు నలుగురు క్యాండిడేట్స్ ఉన్నారు. అంటే ఒక్కరికి టికెట్ ఇస్తే ముగ్గురు అన్యాయమైనట్టే కదా. దాని అర్థమైంది, ఎందుకు వాళ్ళకు మనం జెండాలు మోయాలి? అసలైన కార్యకర్తకు న్యాయం జరిగినప్పుడు మీరు ఎందుకు జెండాలు మోయడం? అది నేను ఆలోచించే, ఎవరికి జెండాలు మోయకండి, మనం మోస్తే జాతీయ జెండాను మోద్దాం, అదేవిధంగా మన సొసైటీని మార్చుకోవడానికి మనం ముందుకు వస్తాం పార్టీలకు అతీతంగా అని ఇలా రాజకీయాలకు వస్తూ వాళ్ళందరినీ మోటివేట్ చేస్తూ వస్తున్నాను.
అంటే మీరు మీ స్వతంత్రంగా పోటీ చేయాలనుకుంటున్నారా, ఒకవేళ లేకపోతే ఏదైనా పార్టీ తరపున చేయాలనుకుంటున్నారా?
లేదండి, నేను ఇప్పటి వరకు కూడా స్వతంత్రంగానే పోటీ చేసుకుంటూ వస్తున్నాను. ఇక ముందు కూడా నేను స్వతంత్రంగానే పోటీ చేస్తాను. నా మోటో అదే, పార్టీలకు అతీతంగా రాజకీయాలు చేయడానికి యువత రావాలనేది నా మోటో. అదే ఉద్దేశంతో నేను ఏ పార్టీ దగ్గరికి వెళ్ళలేదు, ఏ పార్టీలో కూడా అది కాలేదు. కాబట్టి నేను ఖచ్చితంగా పబ్లిక్ కూడా అదే చెప్తున్నాను, పార్టీలను మర్చిపోండి, అభివృద్ధి వైపు చూడండి. పార్టీలు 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 అనుకుంటే ఇంకెన్ని సంవత్సరాలు పార్టీలకే మీరు ఓట్లేస్తారు? అరే అసలైన నాయకుని కదా వేయాల్సింది, లీడర్స్కి మీరు ఎన్నుకోండి. ఇప్పుడు అదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఏదో పార్టీకి నామినేషన్ వేసి నామినేషన్ ఓట్లు వేస్తున్నారు తప్ప పబ్లిక్ కూడా ఆలోచించాలి కదా. ఇంకెన్ని సంవత్సరాలు వీళ్ళు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు అన్నట్టు వాళ్ళు కండువలు మార్చుకుంటూ ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. కానీ మూర్ఖులు అయ్యేదేవాళ్ళు ప్రజలు అవుతున్నారు. ఈ రోజు నువ్వు ఒక పార్టీకి నామినేషన్ ఓటేస్తే ఆ వ్యక్తి ఆ పార్టీలో ఉంటున్నాడా? మరి ఎందుకు మనం ఓటేయాలి వాళ్ళకు?
ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఇంకెన్ని సంవత్సరాలు ఈ పార్టీలు పార్టీలు అనుకుంటే మనం పార్టీలకు ఓట్లేయడం. ఎవరైతే ప్రజల మధ్య నిరంతరం పోరాడుతున్నారో అలాంటి యువతరానికి మీరు ఓటేయాలి అని కోరుకుంటున్నాను.
ఒకవేళ యువత ముందుకొస్తే అంటే వాళ్ళకి ఆ రాజకీయ పరంగా ఎలాంటి అనుభవం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్న వాళ్ళకి, ఉండని వాళ్ళకి మీరు ఎలా వాళ్ళకి చెప్తారు?
రాజకీయాలకి రావాలంటే వచ్చేయండి, మీరు ఏమీ ఆలోచించకండి. ఓ డిగ్రీ చదివినాకనో, బీటెక్ చదివినాకనో, ఇంజనీర్లు, లాయర్లు, డాక్టర్లు ఇదే అవ్వడమే మన బాధ్యత కాదు. మన సొసైటీలో ఉన్న ఏదైతే కుళ్ళుని, ఈ సొసైటీ సమాజంలో ఉన్న కుళ్ళుని మనం మొత్తం తీసేయాలనుకుంటే, అదేవిధంగా మన కాలనీలో ప్రతిదీ అభివృద్ధి చేయాలనుకుంటే మనమే ముందుకు రావాలి. ఎవరో రారు, యువకులు ముందుకు రావాలి. కేవలం ఏ డిగ్రీ తర్వాత, ఎంబీఏ తర్వాత, బీటెక్ల తర్వాత నేను జాబ్ చేసుకోవాలి అనే పరిమితికే మనం పోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రోడ్డు సమస్య ఉన్నా, డ్రైనేజ్ సమస్య ఉన్నా, మున్సిపల్ సమస్యలు ఉన్నా, ఇంకే ఇతర సమస్యలు ఉన్నప్పుడు కూడా దాటేసుకుంటూ పోతున్నాం. మన కళ్ళ ముందర రోడ్డు రోడ్డు బాగాలేకున్నా కూడా అది దాటేసుకుంటూ పోతున్నాం. అలా దాటద్దు. మనం యువకులం కాబట్టి మనం ప్రశ్నిస్తూ మన అభివృద్ధిని మనమే చేసుకోవాలి. అదే ఉద్దేశంతో నేను యువకులకు కూడా పిలుపునిస్తున్నా, ఖచ్చితంగా ఒక బాధ్యతగా రాండి, సామాజిక బాధ్యతగా రాండి. మన కాలనీని మనమే అభివృద్ధి చేసుకుందాం, ఎవరో రావడం కాదు కదా. మీరు కాకుండా ఇంకెవరు చేస్తారు, నువ్వు కాకుండా ఇంకెవరు పోటీ చేస్తారు, ఇప్పుడు కాకుండా ఎప్పుడు పోటీ చేస్తావు అని నేను అడుగుతున్నాను.
శ్యామ్ గారు, ఇంకొకటి నేను మీ మాధ్యమాలలో అంటే ఈ మధ్యలో మాధ్యమాల్లో చూసిన విషయం ఏంటంటే, మీరు ఏది ఎవరిని ఏం ప్రశ్నించాలనుకున్నా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా, అసలు ఎవ్వరికి భయపడకుండా ప్లకార్డుతో మీ నిరసన అంటే అక్కడ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను మీరు తీర్చడానికి మీ వంతు ప్రయత్నం చాలా చేశారు, చేస్తున్నారు కూడా చూస్తున్నా. ఫస్ట్ గా మీరు చేసింది ఏంటంటే రోడ్డు. సో దాని తర్వాత మీకు వచ్చినటువంటివి అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ పైనుంచి కానీ, లేదంటే మీ ఆ పని కార్యక్రమం ఏదైనా జరిగింది అట్లా ఏమైనా ఉందా?
అలాంటిది ఏం లేదండి. యాక్చువల్లీ అధికారులు అందరూ మంచోళ్ళే, పైనున్న రాజకీయ అందరు నాయకులు అందరూ మంచోళ్ళే. వాళ్ళ దాకా సమస్య వెళితే గానీ వాళ్ళు చేయరు. సమస్య ఎవరు తీసుకువెళ్ళాలి వాళ్ళ దగ్గరికి? ఎవరైతే బాధపడుతున్నామో, ఎవరైతే మనకు ఎక్కడైతే సమస్య ఉంటుందో వాళ్ళు తీసుకుపోవాలి. ఆ ప్రజలు అనేది అధికార రూపంగా వెళ్ళాలి. ఒక రోజు కోటశ్యామ్ కూర్చుంటేనో ఇంకో రోజు ఇంకోళ్ళు కూర్చుంటేనే కాదు కదా. ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. రేకుర్తిలో నేను పుట్టి పెరిగింది కాదు కదా, రేకుర్తిలో కూర్చోవాల్సిన అవసరం నాకేమున్నది? అది సామాజిక బాధ్యత. రేకుర్తిలో ఉండే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? యువకులు ఏం చేస్తున్నారు? ఆడ 4-5 స్కూల్స్ ఉన్నాయి. 4-5 స్కూల్కి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు?
పిల్లల్ని తీసుకుని పోయేటప్పుడు? అదే నేను అడుగుతున్నాను. సామాజిక బాధ్యతతోని ఒక్కరు వస్తేనే రోడ్డు పడ్డది. అలా అందరు కలిసికట్టుగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరు కంప్లైంట్ ఇస్తే పని కాలేదు, ఇంకొకరు కంప్లైంట్ ఇవ్వండి, ఇంకొకరు వేస్తే పని కాలేదు, ఇంకో ఇద్దరు ఇవ్వండి కంప్లైంట్, ఎందుకు కాదు పని? అదే నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ప్రశ్నించినంత వరకు బానిసలుగానే ఉంటారు. ప్రశ్నించిన తర్వాత మీకు ఏ పనైనా చేయడానికి అధికారులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళకు కూడా చాలా తెలివి ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని అడగంది మేమెందుకు చేస్తాం, అడగందే అమ్మాయిన అన్నం పెట్టదు అనేది ఎంత నిజమో, ఇది కూడా అడగనిది అధికారులు ఏ పని చేయరు అనేది కూడా అంతే నిజం.
ఇంకోటి, ఇప్పుడు మీరు ఏ వార్డు నుంచి అయితే పోటీ చేయబోతున్నారో ప్రధానంగానైతే మీరు ఆ వార్డుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అంటే మీరు ముందే తెలుసుకొని ఉండొచ్చు. అట్లా ప్రధానంగా మీరు చూసిన కారణాలు అంటే ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒకవేళ మీరు గెలిస్తే దాని తర్వాత ఏ విధంగా దాన్ని మీరు రూపుమాపులు చేంజ్ చేస్తారు?
అంటే జనరల్గా కార్పొరేటర్ అంటే వీళ్ళందరికీ కూడా వన్స్ కార్పొరేటర్ అయినామంటే 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ కార్పొరేటర్ లాగానే ఉండాలి అనే ఆలోచన ఉంటుంది. అది కాదు. ఒక కార్పొరేటర్ అనేవాడు 5500 ఏదైతే ఓట్లున్నాయో అక్కడ అన్ని కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ జస్ట్ లైక్ ఎ ఫాదర్, మన కుటుంబంలో మనకు నానేలానో అదే విధంగా ఆ కాలనీ వార్డుకి ఆయన ఫాదర్ లాగా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఎవరో చెప్పాల్సిన పని లేదు. మన ఇంట్లో టైల్స్ బాగలేకున్నా, నల్ల బాగలేకున్నా, ఇంకేమైనా బాగలేకున్నా, ఇంట్లో పిల్లల భవిష్యత్తు బాగలేకున్నా తండ్రికి తేడాలే తెలుస్తుందో, అదేవిధంగా కాలనీ యొక్క బాధ్యత మొత్తాన్ని కూడా కార్పొరేటర్ అనేవాడు తీసుకొని అక్కడ ఉన్న ప్రతి సమస్య, డ్రైనేజ్ అయితేంది, రోడ్లు అయితేంది, మున్సిపల్ సమస్యలు అయితేంది, ఇంకా అక్కడ చదువుకొని నిరుద్యోగం ఉన్న పిల్లల భవిష్యత్తు అయితేనేమి, గంజాయి, కొకెన్, డ్రగ్స్ ఇలాంటి విషయాల్లో మన కాలనీకి రాకుండా ఎలా చూసుకోవాలనే బాధ్యత కూడా తన మీద కార్పొరేటర్ పైన ఉంటుంది. అదే విధంగా ఇప్పుడు చూస్తే అత్యాచారాలు బాగా జరుగుతున్నాయి, వాటిపైన కూడా అవేర్నెస్ చేసే బాధ్యత తనకే ఉంటుంది. ఎంటైర్గా నేను చెప్పాల్సింది ఒకటే, 21 డివిజన్లోకి ఎవరు అడిగి పెట్టాలన్నా, ఎవరు బయటికి రావాలన్నా ఆ కార్పొరేటర్ దాంతోనే ఉంటుంది, ఆయన పర్మిషన్తోనే ఉండాలి. అంటే మన కుటుంబంలోకి ఎవరిని రానియం చెడుని. అదేవిధంగా 21వ డివిజన్లో నేను పోటీ చేసే డివిజన్లో నేను గెలిస్తే ఏ చెడును కూడా నేను నా డివిజన్లోకి రానియను. అదేవిధంగా నా ప్రజలకు ఒకటే చెప్తున్నాను, 66 డివిజన్లలో ఎవరు గెలిచినా కూడా ఒక కార్పొరేటర్ గెలిచిండు అని అంటారు తప్ప, నేను గెలిస్తే మన డివిజన్లో రాష్ట్రమంతటా ఒక లీడర్ గెలిచిండు అనే నినాదం బయటకు వస్తుంది. దయచేసి నా కుటుంబ సభ్యులకు, 21వ డివిజన్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు పార్టీలకు అతీతంగా నన్ను గెలిపించండి. ఈ మన డివిజన్ని రాష్ట్రానికి ఆదర్శవంతమైన డివిజన్గా తీర్చిదిద్దుతూ ఎంటైర్ కరీంనగర్లో 66 డివిజన్ల మీద కూడా నేను ఫోకస్ చేస్తాను. ఎక్కడ ఏ సమస్యను కూడా నేను అధికారంతో పోరాడడానికి నాకు అవకాశాన్ని ఇవ్వమని కోరుతున్నాను.
ఇదండి, విన్నారు కదా కోట శ్యామ్ కుమార్ గారి వాదన, అంటే తన యొక్క అభిప్రాయము. ఏదైనా మనకు ఏ పార్టీ అవసరం లేదండి, మనకు కావలసినవి మనకు సదుపాయాలు ఉన్నాయా లేవా. ఎందుకంటే ప్రభుత్వం అనేది బ్రతికేది మొత్తము మనం కట్టే పన్నుల మీదనే వాళ్ళు బ్రతుకుతున్నారు. సో ప్రశ్నించడానికి ఒక్క గొంతు, ఆ ఒక్క గొంతు మన శ్యామ్ కుమార్ గారితోనే మొదలైంది. సో శ్యామ్ కుమార్ గారిని మనస్ఫూర్తిగా అందరూ గెలిపించాలని మేము కూడా popular tv తరపున కోరుకుంటున్నాం. శ్యామ్ గారు, మీరు నామినేషన్ అయితే వేసేశారు. సో నామినేషన్ ప్రక్రియ విధానంలో లోపల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంటే నామినేషన్స్ కి ఎలక్షన్ కమిషన్ కూడా మినిమం టైం కూడా ఇవ్వలే. సమ్మక్క జాతర ఉంది, అమ్మవారి జాతర ఉంది. ఈ 3 రోజుల్లో నామినేషన్ పెడితే ఏ రకంగా ప్రజలు ఇబ్బందులు పడతారో ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి కదా నిర్ణయం తీసుకోవాలి. అలాంటి నిర్ణయం తీసుకోకుండా ఏదో మీద నెత్తి మీద వచ్చి రాయేసినట్టుగా సడన్ గా తీసుకొచ్చి మన అందరి మీద బండరా వేసిర్రు ఎలక్షన్ కమిషన్. అది కాదు కదా పద్ధతి. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ వాళ్ళకి సగం కంటే ఎక్కువ ఏమి తెలియదు, ఎలక్షన్ ఆఫీసర్స్కి ఏం తెలియదు, పాపం ఆర్ఓలకి ఏం తెలియదు. వాళ్ళ తప్పని నేను అనట్లేదు, వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్ టైం కూడా లేకుండే, మినిమం టైం కూడా లేకుండా హడావిడి హడావిడిగా చేస్తున్నారు. పాపం వాళ్ళు కూడా ఏం తెలుసు ఏం తెలియదు అన్నట్టు వాళ్ళ బుక్లో ఇంక్లూడ్ ఆడుకునే టైం కూడా వాళ్ళకి లేకపోయేసరికి వాళ్ళు ప్రజలకు ఎలాంటి ఇన్ఫర్మేషన్, సరైన ఇన్ఫర్మేషన్, కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నారు. ఆ విధంగా చాలా మంది ప్రజలు ఇబ్బందుల పాలైతే గత 2 డేస్ నుంచి నిన్న ఈ రోజు అయితే విపరీతంగా ఇబ్బంది. ఎందుకు ట్యాక్సులు కట్టాలి, ఎందుకు ట్యాక్సులు కట్టద్దు, ఎవరికి ట్యాక్సులు కట్టాలి, ఎవరికి ట్యాక్సులు కట్టద్దు, అసలు నామినేషన్ ఏ ప్రక్రియ ప్రకారం వెయ్యాలి, ఇలాంటిది ఏదైనా నోటీస్ బోర్డులో పెట్టమని చెప్పాము. ఇప్పటి వరకు కూడా నోటీసులు బోర్డులో ఎక్కడ కూడా పెట్టాలి. అంత చిత్తశుద్ధితో మన కరీంనగర్ మున్సిపాలిటీ వాళ్ళు పనిచేస్తున్నారు, మున్సిపల్ కమిషనర్ గారు పనిచేస్తున్నారు. నాకు చాలా బాధాకరం, ఎందుకంటే నామినేషన్ వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరిది నామినేషన్ యాక్సెప్ట్ కావాలి అంటే ఏం చేయాలి? మీరు సరైన ఫెసిలిటీస్ వాళ్ళకి ఇచ్చేసి, సరైన టైం వాళ్ళకి ఇచ్చేసి, మీరు ఏ విధంగా నామినేషన్ వేయాలి, ఎలాంటి మీకు అధికారికంగా రావాలి, పత్రాలు ఉండాలి అనేది నోటీస్ బోర్డులో పెట్టి ఒక హెల్ప్ డెస్క్ లో ప్రాపర్ గా పెట్టి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. కానీ ఇక్కడ జరుగుతున్న తతంగం ఏంది? నువ్వు నల్ల బిల్లు కట్టావా, ఇంటి ట్యాక్స్ కట్టావా, నువ్వు ఈ నోటీస్ సర్టిఫికేట్ తెచ్చుకో, నువ్వు ఈ డ్యూ సర్టిఫికేట్ తెచ్చుకో అంటున్నారు. ఇక్కడ అందరికి కూడా ఎవరికి కట్టాలి, ప్రతిపాదకు ఫస్ట్ 10 అన్నారు, తర్వాత ఒకటని చెప్పారు. అదే విషయం బ్యాంక్ పాస్బుక్ కొత్తది కావాలన్నారు, వర్రంగా వర్రంగా మళ్ళా పాతదైనా సరిపోతుంది, ఒక చిన్న డిక్లరేషన్ ఇస్తే సరిపోతుంది అన్నారు. ఇది ఏంది అసలు? నిన్న ఒక విధానం మాటలు ఉంటాయి, ఈ రోజు ఒక విధమైన మాటలు ఉంటాయా? అది కాదు కదా. ప్రజలకు కావాల్సింది ఏంది? ప్రాపర్ గా వాళ్ళు చెప్పాలి. ఎవరు చెప్పాలి? ఎలక్షన్ కమిషన్ అథెంటికేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్ అని అన్ని పేపర్లలో అన్ని మీడియాలలో ఇవ్వాలి. కానీ వాళ్ళే సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మేము ఎవరిని అడుగుతాం?
అది కూడా ఆలోచించాలి కదా. ప్రజల్ని ఇబ్బందులు పెట్టకండి దయచేసి. ఉన్నది ఒకటే రోజు. ఈ నోటీస్ సర్టిఫికేట్స్ ప్రతిపాదనల వాళ్ళకు మళ్ళీ ఇవాళ ఏం చెప్పారంటే ప్రతిపాదన ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నోటీస్ సర్టిఫికేట్ అవసరం లేదని చెప్పారు. పాపం చాలా వందల మంది లిటరల్లీ చాలా బాధాకరం ఏంటంటే ఇంటి ఓనర్ బిల్లులు కూడా 20-25 వేలు ఉంటే కట్టుకొని తీసుకొచ్చిర్రు. అరే మనము ఎక్కడ ఉంటున్నాం? దేశం ఏ దేశంలో ఉంటున్నాం? స్వతంత్ర భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది, దానికి కట్టుబడి ఎలక్షన్ కమిషన్స్ నడుస్తుంటది. జైల్లో ఉండేటోళ్ళకు కూడా వచ్చి నామినేషన్ వేయచ్చు, కేసులు ఉన్నటోళ్ళు కూడా నామినేషన్ వేయచ్చు, వాళ్ళ ప్రక్రియ సులువుగా జరుగుతుంది. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కట్టాలి, అది కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలి, ఇది లేదు అది లేదు అనుకుంటా, ఈ సొట్ట లొట్ట అనుకుంటా చాలా చాలా ఇబ్బందులు పెడుతూ వస్తున్నారు ప్రజల్ని. దయచేసి ఎలక్షన్ ఆఫీసర్స్ కానీ కమిషనర్స్ కానీ దయచేసి ఇలాంటి ఎలక్షన్స్ చేయకండి. మళ్ళీ ఎప్పుడు కూడా ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ చేయండి, ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒక 1 వీక్ టైం తీసుకోండి నామినేషన్ వేయడానికి, తర్వాత ఎలక్షన్ టైంకి ఒక 10 డేస్ టైం తీసుకోండి. అది కదా మీరు చేయాల్సిన బాధ్యత. ఈ హడావిడిలో ఎంతమంది క్యాన్సిల్ అయిపోతాయో పాపం అర్థం అవ్వట్లేదు. పాపం అక్కడ చెప్పడానికి ఎవరు లేరు. నిన్న వేసిన నామినేషన్లల్లా ఇవాళ వేసిన నామినేషన్కి చాలా తేడాలు ఉన్నాయి. నిన్న అన్ని సబ్మిట్ చేయమన్నారు, పాపం వేసే ఫాములు పట్టుకొచ్చిన వాళ్ళు కూడా ఇది లేదు అది లేదు ఇది లేదు అది అని పంపించారు. ఈ రోజు అవసరం లేదని చెప్తున్నారు. ఎంత దౌర్జన్యం ఇది, ఎంత బాధాకరం. ఒక్కొక్కరు చెప్పులు కట్టుకొని ఆడ లైన్లలో వందల మంది నిలుస్తుంటారు. ప్రతిపాదన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కట్టాలి నామినేషన్ ఫీ, ఆ ఇంటి ట్యాక్సులు అది కట్టాలని చెప్పారు నిన్న. వాళ్ళందరూ కట్టించుకున్నారు. అవసరమే ఉన్నది, అబద్ధం చెప్పాల్సిన అవసరం. మీకు పైసలు కావాలి అనుకుంటే మీకు నిజంగానే కట్టే వాళ్ళు కట్టాలి. వాళ్ళకి ఇంటి ట్యాక్స్ కట్టకపోతే నల్ల బంద్ అయ్యర్రి, కరెంటు బంద్ అయ్యర్రి, ఇంకేమైనా చేయాలని చేయర్రి. కానీ ఇదే సందు కదా, ఇదే అలసు అది కదా అని వాళ్ళ పాపం ఇబ్బంది పెట్టే విధంగా ఎవరిని చేయొద్దు. దయచేసి ఎలక్షన్ కమిషన్ గారికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ ఏది ఉన్నా ఒక నోటీస్ బోర్డు పెట్టండి. మీ దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఆ నోటీస్ బోర్డులో పెట్టండి. మేమే చూసుకుంటాం, మేమే చదువుకుంటాం. మీరు చదివి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మేము చెప్పుకుంటాం, మేము చదువుకుంటాం, మేము దాని ప్రకారంగా ఎలక్షన్లలో ఎలా సబ్మిట్ చేయాలో అలా సబ్మిట్ చేస్తాం. జై హింద్, జై భారత్. ఆలోచించండి ఎలక్షన్ కమిషనర్ గారిని కోరుకుంటూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు Kote Shyam Kumar.